వడ్లాగాలి. కుర్చీలు బయట ఎత్తే వాళ్ళు కూర్చుంటారు. ఇదిగో వచ్చేసారు.
ఏం తెచ్చావేంటి? క్లీన్ చేస్తున్నావు.
చేప.
చేపించుకొని వచ్చారా?
ఆ. చీకటి పడిపోయింది కదా, మళ్ళీ వెళ్ళి చేసుకోలేమని.
జన వచ్చిందేంటి చేపకి?
చిన్నది వచ్చింది ఒక చేప. ఇదిగో చిన్న జన వచ్చింది.
రెండు చేపలు అయ్యి.
రెండు చేపలు ఇవి. ఇదిగో.
సరే, నీటికి కడుగు.
పొద్దున్న వస్తారు.
ఎక్కడికి వెళ్ళిపోతున్నా? గుడ్లు తెమ్మన్నాగా.
కోళ్ళు పొడిచేస్తా, వానాకాలం వచ్చిందిగా.
అవును, మొన్న 10 గుడ్లు ఇస్తా అన్నావుగా.
ఇస్తే నన్ను అందుకని కోడిని పొడిచేస్తా. ఇప్పుడు 40 చేస్తుంది.
ఇప్పుడేం లేవా అసలు?
చెప్పేదేంటి, కోడిని పొడిచేస్తాను.
అవును, ఎవరు నన్ను అడిగి తీసుకొస్తాను నాకు.
ఎవరిని అడుగుతాను అనలేదమ్మ నేను.
ఒక 5 గుడ్లు అన్న ఇవ్వు రేపు.
ఇక్కడ జరుగుతుంది ఇలా నానమ్మ గుడ్లు కోసం అక్కడెక్కడికో తిరిగేది.
ఆంటీ వస్తున్నారు వాళ్ళు.
మిక్సీలో వేసేస్తావా?
అబ్బా.
నీళ్ళు వచ్చిన దీంట్లో.
ఇంకా వస్తానులే కానీ మీకు లేకపోతే పెట్టండి. బట్టలు మిక్సీ వేస్తానంటున్నారు.
మిక్సీలో వేసేస్తావా సంధ్య?
ఆ కవర్ ఇవ్వండి.
వాళ్ళ పరుగులా?
తోటకూర, గోంగూర ఎన్ని వేసేసుకుంటే.
కానివ్వరా ఫాస్ట్గా.
పెడుతున్నావా? ఇక్కడ సర్దేంటి?
సద్దడం ఎందుకు అలా వేసి?
పాపని కూర్చోండి.
ఏమండి ఫోటో తీసుకో తొందరగా. అందులో
పెద్దది దాపోయావు, పెద్ద లేవా? పెద్దది ఎత్తురా. పొలం కూడా
ఇంకో చేప జన పడేసిన.
ఏ ఎందుకని?
చెప్పలేదు.
అదేంటి మరి నువ్వు నిద్రపోతున్నావేంటి?
డాడీ చెప్పాడు అది.
ఏ?
పడేమన్నావా ఇంకో చేప?
చేపలు కడిగేసావుగా నీట్గా. చిన్న చేపలు ఏంటి అంత పెద్దవి కట్ చేసావు?
మిక్సీ వేస్తాను అది.
ఈ ఉల్లిపాయ టమాటా మిక్సీ చేస్తావా?
ఉల్లిపాయ, టమాటా, జీలకర్ర మిక్సీ వేస్తాం.
ఆల్రెడీ ఏంటి వేస్తున్నావు మిక్సీలో?
పచ్చి మసాలా ముద్ద ఇది చాలా ఇంపార్టెంట్.
ఏంటి ఇంపార్టెంట్?
మెంతులు ఇక్కడ పెడతారా మిక్సీ అది?
చింతపండు నానబెట్టుకున్నావు ఆల్రెడీ.
నానబెట్టుకున్నా. ఇప్పుడు ఇందులో ధనియాలు, మిరియాలు, మెంతులు, చెక్క, లవంగాలు, యాలకులు వేసాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసేస్తున్నా. చేపల పులుసుకి అయితే మెంతులు కంపల్సరీ వేసుకోవాలి. మెంతుల ఫ్లేవర్ చాలా బాగుండిద్ది అనమాట. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుంటాను. ఇప్పుడు వేరే జార్లో జీలకర్ర, ఉల్లిపాయలు, టమాటా ఇది కూడా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు వంటకి ప్రిపేర్ చేసేసుకుందాం, వండేసుకుందాం. ఇప్పుడు చేపల పులుసు, ఇదైతే చేపల పులుసు చేస్తాను. ఇదైతే
సముద్రం చేపలు వండినట్టు కలిపేసి వండుతావా లేకపోతే నార్మల్గా వండుతావా?
కలిపేసే కలుపుతా, ఇవి కలుపుతాను. ఇవేమో పాల పరుగులు, ఇవేమో ఇగురు, ఇవేమో పులుసు.
అవి మామూలుగా వండుతావు ఉల్లిపాయలు అవి వేయించి.
కలపడం అంటే ఉప్పు కారం కలిపేసుకుంటా ఫస్ట్. జన తీసేద్దాం. జన ఫస్ట్ వేసేసామంటే కూర అంతా అయిపోయింది. జన తీసి మనం పక్కకు పెట్టేద్దాం. కూర ఉడికేటప్పుడు వేసుకున్నాము. ఇదిగో ఫస్ట్ ఇందులో ఉప్పు వేసేసుకొని పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కారం,
చెప్పుకోవచ్చు.
ఆయిల్ కూడా వేసేసుకుందాం. చేపల పులుసు కాబట్టి కొంచెం ఎక్కువనే ఆయిల్ వేసుకుందాం మనం. ఆయిల్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఇది జీలకర్ర, టమాటాలు, ఉల్లిపాయ పేస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసేసుకుందాం.
మొత్తం కలిపేయాలా?
మొత్తం కలిపేసి ఇదొక టైప్, ఇదొక వెరైటీ చేపల పులుసు. అంటే చాలా రకాలు చేస్తారు కదా, అందులో ఇదొక రకం. ఇప్పుడు నేను పచ్చి మసాలా చేసుకున్నాను కదా, అల్లం వెల్లుల్లిపాయలు అవన్నీ ఇది వేసేసుకుంటున్నాను ఇందులో. మరి వంట కలిపాను. ఇవి చక్కగా నీట్గా కలిపేసుకొని కాసేపు ఇవి నీట్గా కలిపి పక్కన పెట్టేసుకుందాం. అప్పుడు ఈ ముక్కకి చక్కగా పడతాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోకి వేసుకొని వేరే పెద్ద దాంట్లో వేసేసుకుందాం. చేపలకు కాబట్టి వెడల్పుగా ఉండాలి. వాటర్ కొంచెం పోసేసుకుందాం.
Dog to translate.
గలీజ్గా వాటర్ పోసుకొని పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ వాటర్ పోసుకొని కొంచెం ఒక ఉడుకు వచ్చిన తర్వాత అప్పుడు పులుసు వేసుకుందాం. అప్పుడు బాగుండిద్ది అన్నమాట టేస్ట్. ఇలా వేసుకుని ఇప్పుడు జస్ట్ కొంచెం ఈ ఉల్లికాడలు, ఇవి ఉల్లి బొంద అంటారు మాకు ఇవి. ఈ ఉల్లికాడలు, ఈ కొత్తిమీర ఇప్పుడు ఎందుకు వేస్తున్నానంటే ఇలా ఉడికేటప్పుడు ఫ్లేవర్ అంతా పట్టిద్ది అనమాట, అందుకని ఇప్పుడు వేస్తున్నాను. ఇప్పుడు దాన్ని మనం మూత పెట్టి కొంచెం ఉడికించుకున్న తర్వాత పులుసు వేసుకుందాం. అలా చేసుకుందాం. పెట్టేస్తున్నాం చిన్నగా పాల పరిగి.
ఈ జనాయిలు ఇది
జన ఉడకాలిగా, సగం ఉడికిన తర్వాత పులుసు పోసాక, పులుసు పోసి ఒక ఉడికి వచ్చిన తర్వాత అప్పుడు జనేద్దాం. ఇప్పుడు వేసామనుకో అదంతా ఇట్లా అయిపోతుంది, పులుసు అంతా అయిపోద్ది.
అరే దానికి పేలు ఉన్నాయి రా, నీకు అంటుతాయి ఇంకా.
ఏంటి నిన్ను తిప్పు తిప్పుదాం టమాటాలు. ఇప్పుడు నేను చిన్న చేపలు వండేస్తున్నాను. దానికి ఈ ఉల్లిపాయ పేస్ట్ వేసి వేయించుకుంటున్నప్పుడే మనం ఈ పచ్చి మసాలా చేసుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసేసుకున్నాం. ఇప్పుడు చక్కగా ఇది ఒక 5 నిమిషాలు 10 నిమిషాలన్నా చక్కగా స్లోగా పెట్టుకొని ఫ్రై చేసుకుందాం పచ్చి వాసన పోయే వరకు. అప్పుడే కూర మంచి టేస్ట్ వచ్చింది.
బాగాలేదంట అయితే కుమారమ్మ గంటలో.
కుమారమ్మకు నీరసంగా ఉందంట. అదే యాక్టివ్గా ఉండేది మనిషి, ఏంటా అలా ఉంది అనుకున్నా.
ఆహా.
సర్లే లోపలికి వెళ్ళిందిగా,
నేను అదే అనుకున్నా, ఏంటబ్బా సైలెంట్గా ఉందనుకున్నా.
లోపలికి వెళ్ళిందిగా, సరే బయటకు వచ్చాక అడుగుదాం ఏమైందో అని ఊరుకున్నా. ఇక
రెండు కూరలు చేసి మటన్ చేసినారు.
ఉమ్?
అందరు
ఏ నేను కనపడలేదు.
నువ్వు అటు వెళ్ళిపోతే ఎలా కనబడతావు?
ఆహా, సంజయ్ చేసినావా?
నువ్వు ఇటుంటే కనబడతావు అందులో. రేపు
నేను ఇక్కడ నుంచున్నాను సంజయ్ నీ దగ్గర, నేను తప్పించేసి నిన్ను తీసారు ఆయన.
ఇప్పుడు నువ్వు అటు వెళ్ళి చూసావు కదా, నేను ఎలా కనబడుతున్నానో నువ్వు అలా కనబడతావు ఇటుంటే.
అంటే అదేంటి ఇదేంటి రైస్ ఉందా?
అదే మొన్న తెచ్చినట్టుగానే పెద్ద చేప చిన్న చేప తెచ్చాము. చిన్న చేపలు చిన్న చేపలు అంటాడు ఈయన,
ఆయనకి అయ్యే కావాలి చేసి.
చిన్నయ్యే తింటాడు. కుమారమ్మ
ఆ అమ్మాయి ఎవరో చేసి వెళ్ళిపోతుంది, వెళ్ళి చేసి వచ్చాను. ఏంటో
ఏంటిది చేపలా?
నిజమేనా? ఖాళీగా కానీ వెళ్తే ఒక అమ్మాయి తెలిసిన అమ్మాయి ఉంది, అలా ఆయన బెత్తులు తెచ్చాడంట. అదే అదేమండి అసలు ఏం కష్టపడిపోతుంది మనిషి. నువ్వు లేదమ్మా నేను 10 నిమిషాల్లో చేసి ఇచ్చేస్తాను అన్నాను.
నువ్వు చిటికలో చేసేస్తావుగా.
చేసి కడిగి ఇచ్చా. నేనైతే చేయలేని బలుసు ఇప్పుడు దాకా అమ్మో నాకు టైం పట్టేది అంటుంది.
చూసావా ఏమండి,
మరి ఈ చేపలు చాలా మంచివి, అందుకని తింటాం.
నేనైతే చేయలేని బొలుసు అందట, ముద్దు పేరు బొలుసు.
ఆహా.
కాలేదు పేరు అదే కుమారమ్మ నెట్టింది అది.
అవునులే, నేను మామూలుగా అంటున్నా. అంటే బొలుసులమ్మ కదా, బొలుసు అందంటే ముద్దుగా పిలిచింది నిన్ను.
బలుసులమ్మ కాదు కాబట్టి నాకు రాక ఎమ్మ అంటారు ఒకసారి. ఆ చీరకు జాకెట్లు లేసులు అంటే ఎక్కడ దొరకలేదు.
నీకు తిని తిని ఏదో అంటారు చూడు, అలా అనిపించింది నీకు. ఇవి దొరుకుతుంది.
అమ్మాయి ఎక్కడ చేయించుకొచ్చేసావా?
అలా చేస్తారు, మనం చేస్తామేంటి? నేను కడిగే అంతే.
మళ్ళీ నిన్ను చేయమన్నావు అనుకోని వేళ మళ్ళీ ఇప్పుడు నైట్ పూట నువ్వేం చేస్తావుగా ఈ
నాకు ఇచ్చే శుభ్రంగా చేసి తోమి కడిగిచ్చేది.
ఇప్పుడు ఇందులో కొంచెం ఇగో ఇలా వండేటప్పుడు ఈ కొద్దిగా వేసుకున్నాం అనుకో, మంచి టేస్ట్ వచ్చింది.
టైంలో? కుమారమ్మకు నేర్పిస్తున్నావు ఏంటంట?
కుమారమ్మ నాకన్నా బాగా చేసిద్దిలే బ్రహ్మాండంగా. మనమేం నేర్పిస్తాం కుమారమ్మకి? చెప్తున్నా నేను ఎలా.
రేపు ఆదివారం అమ్మకి మన ఇంటికాడ వంట.
ఆహా, మరి ఏం వండుతావు అయితే?
అవి మొన్న ఉంటాయి.
రేపు ఆదివారం మనం కూడా వద్దామండి అయితే.
ఆహా, రావా మరి మేము కూడా.
కోడి మాసం వండమంటే కోడి మాసం, ఏడు మాసం వండుకో వచ్చే
మా ఆయన నేను రామా వద్దా?
నాటుకోడి వస్తావా?
నాకు ఏదో అలా.
మీ ఇద్దరు వచ్చేయండి. నీకు ఏ కోడి కావాలంటే అదే వండుతాను.
ఏమండి విన్నావా? మీ ఇద్దరు వస్తే ఏ కోడి కావాలంటే ఆ కోడి వండిద్దంట.
పిల్లడా ఎట్టగో సంచి వండేది కోసి ఇచ్చేది కడుపులో
నేను వండితే ఎందుకు, నీ చేత్తో తినాలిగా మేము కూడా.
తిండి కానీ టైం ఉంది, కంగారు పడమాకు, వండుతారు
ఎప్పుడు నేను వండిన వంటే తింటాడా మా ఆయన? వేరే వాళ్ళవి కూడా తినాలి.
నువ్వు అది నువ్వు వండింది కూడా టేస్ట్ చూశాను అనుకో, అప్పుడు బాగుండిద్ది.
చూద్దు కానీ.
పులుసు వేసేసుకుంటున్నా ఇప్పుడు చేపల పులుసులో. ఇది దగ్గరకు అయింది చూడు ఎంత మంచి.
అయినా సంధ్య మొన్న గుర్తొచ్చింది,
వీడియో తీస్తున్నాడు ఉండు అంటున్నా.
మన మాటలు వెళ్ళిపోతాయి అందుకే.
ఆయన ఆపినప్పుడు మా పులుసు వేసేసుకోవాలి ఇందులో. చాలే. ఇప్పుడు చెప్పేంటి?
మొన్న కూర చేపల కూర బాగా మంచి ఎగురుతూ ఉంది, అంత మంచిగా చెయ్యాలి వెళ్ళి.
కొంచెం ఉప్పు తగ్గింది అంటే ఇందాక ముక్కలు కలుపుకున్నాంగా అదే వేయడం. ఇప్పుడు ఉప్పు తగ్గింది కాబట్టి కొంచెం వేసుకున్నాం ఉప్పు.
మరి జన ఎప్పుడే వస్తావేంటి లాస్ట్లోను?
ఆ జన ఇప్పుడు ఈ పులుసు వేసా కదా, కొంచెం ఒక ఉడుకు వచ్చాక అప్పుడు జన వేసేసుకుందాం మనం. ఏంటి మరి సంగతి?
వీడియో వచ్చింది మరి.
కొంచెం సాల్ట్ తగ్గింది, సాల్ట్ వేసుకుందాం.
ఎందుకంటే తీసావా?
నువ్వు లేకుండా అలాగా.
మరి నేను అక్కడ ఉన్నాను. ఏది పార్వతి వదిలేసింది ఇది.
ఆవిడ చేసుకుంటుంది.
ఇది అయిపోయింది. కొంచెం కొత్తిమీర, పుదీనా ఇది వేసేస్తాను.
వస్తుంది.
నువ్వేం చేస్తున్నావు అక్కడ?
అదే సంజు వంట చేస్తుంది.
నువ్వు ట్రైనింగ్ ఇస్తున్నావా?
ఏమే నేర్పిస్తుంది.
ట్రైనింగ్ ఇవ్వట్లా.
అదే అదే. అక్కడ లేకు వీడియో తీస్తున్నారు.
నేను కూడా తాగింది మామూలే కదా.
ఇది అయిపోయింది, ఆపేస్తున్నాను ఇంకా.
తీసేయద్దు పక్కన తీసేయి. ఇంకెందుకు ఇది పెట్టాల్సి వస్తుంది.
అదే. లేకక్కడ.
అయిపోయింది అది.
అది అయిపోయింది. ఇది పెద్ద పొయ్యి మీద పెట్టు.
వెళ్తున్నాను సంజయ్, రేపు పొద్దున్న వస్తాను.
అన్నం వండేస్తున్నావా?
వండుతా
పిల్లలు ఆకలి అంటారు కదా కాసేపు అయితే.
వండుతా వండుతా. ఇప్పుడు చేపల కూర అయితే సగం ఉడికిపోయింది. ఇది మనకు కొంచెం జన వచ్చింది కదా, ఈ జన ఇందులో వేసేసుకుందాం. కొంచెం పక్కకు జరుపుకొని ఇక్కడ వేసేసుకుందాము మధ్యలో. ఇది ఇంకా కొంచెం అవ్వాలి, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. అయిపోయింది.
అన్నం వండేస్తున్నావా? వండే 9 అయిపోతుంది, ఆకలి వేస్తుంది అంటున్నారు పిల్లలు.
వండేస్తున్నా. ఆహా, మంచి స్మెల్ వస్తుంది. ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది.
పలసగా ఉన్నాయి మాకు, కొంచెం గుజ్జుగానే ఉన్నాయి, దగ్గరగా అయిపోయినాయి. చిక్కగా ఉంటేనే మంచి రుచిగా ఉండిద్ది.
ఇంకొంచెం దగ్గర కావాలి.
ఇదేంటిది పై మీద?
ఇది గోధుమ రవ్వ ఉప్మా కాదు, వాటర్లో వేసుకొని మామూలుగా ఉడకపెట్టి.
ఉప్మానా? ఉమ్. అది ఎవరికి?
ఇది మీ అక్కకి, మీ అక్క రైస్ తిన్నంది సర్లే అని గోధుమ రవ్వ ఉడకపెడుతున్నా.
అన్నం తిందాం ఇవాళ. ఉహుం.
అయిపోయిందా?
ఇది అయిపోయింది, దించేస్తున్నారు రవ్వ, గోధుమ రవ్వ. ఇట్లా చేసుకొని ఇందులో చేపల పులుసు వేసుకుని తింటే సూపర్ ఉంటుంది. ఇప్పుడు కూర కూడా దగ్గర పడిపోయింది, రైస్ కూడా పెట్టేసుకుందాము.
ఎంతవరకు వచ్చింది కూర?
పిల్లలు ఆల్రెడీ ఆకలి అనేస్తున్నారు. ఇది కూడా అయిపోయింది.
ఉడికిపోయింది అయితే జనం.
ఇందులో కొత్తిమీరను ఈ ఉల్లిపందు వేసుకుని మనం ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంకా వేసేస్తున్నాను. చింతల్లి, ఇది టేస్ట్ చూసి చెప్తాను. ఇప్పుడు చింతలు చెప్తాడంట చూడు.
బాగుందా?
బాగుందా టేస్ట్?
మామూలుగానే నాకు చేపల పులుసు ఇష్టం. ఈ స్టైల్లో వండితే వదులుతానా?
బాగుందా?
సూపర్ ఉంది.
ఓకే, అయిపోయింది, ఆఫ్ చేసేసుకుందాం. మామూలుగానే ఇది ఇప్పుడు ఎవరు రైస్ మూత పెడితే తొందరగా ఉడికిద్ది. మూత పెట్టేస్తాను. ఓకే, ఇది ఉడికిన తర్వాత మళ్ళీ వద్దాం. అన్నం పోతుంది
ఎంతసేపు ఇంకా?
అయిపోయింది,
ఆకలి వేస్తుందని వీళ్ళు ఇక అల్లాడుతున్నారు పిల్లలు.
అయిపోయింది. ఒక్క నిమిషం, కొంచెం మగ్గితే.
స్లిప్పర్ వచ్చింది. స్లిప్పర్ స్లిప్పర్ ఇవన్నీ లోపల పెట్టేమన్నా?
కాదు, ఇక్కడ పెట్టుకొని తినేయచ్చు కుర్చీలు వేసుకొని.
అమ్మ మళ్ళీ వంగి వేసుకోవాలి కదా.
పురుగులు పడతాయా?
పడినా పడతాయి, మిడతలు ఉన్నాయి అసలే. ఒక అదొక్కటే ఇస్రాకు ఒకటి వేస్తే సరిపోయింది.
ఇక్కడ వద్దులే, దోమలు అవన్నీ ఉన్నాయి, పురుగులు. లోపల పెట్టేయండి.
గట్టిగా పట్టుకో. నువ్వు అవి చిన్నవి తీసుకెళ్ళి
అక్కడ పెట్టాలి.
లోపల పెట్టి.
ఇస్తరాకు వేస్తా ఉండు చింతలు.
ఆ పిల్లలకు పెట్టించి ముందు ముగ్గురికి ఆగట్లేదు అసలు.
చూడలేదు.
బాగానే ఉన్నట్టు, బాగానే ఉన్నాయి. కొద్ది మంచి ఉంటాయి.
వేడి వేడిగా వండితే బాగానే ఉంటాయి.
ఇదంతా అట్లా వదిలేసా.
జనాయి.
తీసాను.
ఏది చేప
పొట్టలు అలా లేవు, మొత్తం రౌండ్. పొట్ట తీయ ఏనా ఇంకోటైనా గ్రేట్ జనైనా.
కరెక్ట్గా అది ఉంది చూసావా సంజ, ఇక్కడ తోటలోకి వెళ్ళింది. అక్కడ దిగారంట. అక్కడేమో ఏమి రావట్లేదంట.
అక్కడికి వెళ్తావా?
మరి వెళ్ళి వాళ్ళిద్దరిని ఎక్కించుకొని కొంచెం రావాలి కదా. ఎందుకో గట్టిగా చెప్పరా అమ్మ అంట.
ఎవరికి?
గట్టిగా నిజాన్ని
ఆమె అంటుంది గట్టిగా చెప్పారని.
గట్టిగా ఎలా చెప్తారు?
ఇంకెలా గట్టిగా వేరే వాళ్ళకే ఇంత గట్టిగా చెప్పడానికి వాళ్ళకి బుద్ధి లేకోకుండా ఏం లేకోకుండా.
చెప్పాను కదా నైట్ అయితే రావద్దు అని.
ఇప్పుడు నువ్వు ఎలా ఇద్దరు చెప్తావు?
రా, ఇద్దరం వెళ్ళి రావద్దాం అంటున్నావు ఎప్పటి
ఏండి ఇగో నువ్వు పెట్టుకొని తినేసి మీ పెద్దమ్మ కొద్దిగా
ఆటోలు ఇటు రావు ఈ టైం అంటే. వచ్చేస్తాను బాబు.
మొక్కలైనా తలకాయ అయినా ఏం తింటావు?
తలకాయ వేసి తలకాయలు అయితే కూర బాగుంటుంది. చారులేదు
ఆమెకి ఇచ్చి.
మా
ఎక్కడ పెట్టా తాళం?
మాట్లాడకుండా తినండి మీరు. బాగుందా చేపల కూర?